మరి ప్రతి వారం అలాగే ఈ వారం కూడా రాబోతున్న సినిమాలు ఏంటి అంటే కనుక, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాత్రం మన మహేష్ బాబు గారి సినిమా. అంటే రాజమౌళి గారు అప్పుడే వదలరు, ఆ విషయం తెలిసిందే కదా. సో ఖలేజా మూవీయే రీ రిలీజ్ అవుతూ ఉందన్నమాట ఈ వీకే. అది కూడా మే 29th అయితే రిలీజ్ అవుతుందన్నమాట ఈ మూవీ అయితే మాత్రం. ఈ మూవీ చూసినప్పుడల్లా చాలామందికి వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే, ఈ మూవీ ఎందుకు ఇంత హిట్ అవ్వలేదు, జనాలకు టీవీలో ఇంత బాగా నచ్చినప్పుడు థియేటర్లో రిలీజ్ అయినప్పుడు ఎందుకు హిట్ అవ్వలేదు అని చెప్పి అది ఇప్పటికీ ఒక క్వశ్చన్గానే ఉందన్నమాట. సో మరి మళ్ళీ థియేటర్లో అయితే రీ రిలీజ్ చేస్తూ ఉన్నారు మూవీని. ఎలాగో రాజమౌళి గారి సినిమా వచ్చేప్పటికి టైం పట్టింది కాబట్టి ఫ్యాన్స్ అందరూ కూడా ఇలా మహేష్ బాబు గారి రీ రిలీజ్ని అయితే సెలబ్రేట్ చేసుకోవచ్చు. అలాగే 28th అంటే ఈ రోజున MAYABAZAR అయితే రీ రిలీజ్ చేస్తూ ఉన్నారనమాట. 1957లో వచ్చిన మూవీ ఇది. కాకపోతే కలర్లో రీ రిలీజ్ చేస్తూ ఉన్నారు. పైగా ఈరోజు నందమూరి తారక రామారావు గారి బర్త్డే సందర్భంగా అయితే వస్తున్నట్టుంది. అలాగే ఇందులో మహానటి సావిత్రి గారు, మహానటుడు ఎస్వి రంగారావు గారు, ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు ఎందరో గొప్ప నటులైతే నటించారనమాట. ఒకసారి చూడకపోతే మాత్రం చూడండి. లేదు అంటే కనుక ఇంట్లో పెద్దవాళ్ళు ఇప్పుడు వచ్చే సినిమాలు చూడడం అంటూ ఉంటారు కదా, సో వాళ్ళనైనా కానీ తీసుకెళ్ళి చూపించవచ్చు అనమాట. చాలా బాగుంటుంది మూవీ అయితే మాత్రం. అలాగే షష్టిపూర్తి అనే మూవీ వస్తూ ఉందన్నమాట. ఇందులో అయితే రాజేంద్ర ప్రసాద్ గారు, అర్చన గారు, రూపేష్ గారు, ఆకాంక్ష సింగ్ గారు, ఇంకా చాలామంది అయితే నటించున్నారనమాట. సో ఈ మూవీ కూడా మనకి ఈ వీక్లోనే ఫ్రైడే అయితే రిలీజ్ అవుతూ ఉంది 30th. అలాగే karate kid legends అనే మూవీ అయితే వస్తూ ఉందన్నమాట. అది కూడా తెలుగులో డబ్బై వస్తూ ఉంది. ఇది హాలీవుడ్ మూవీయే తెలిసిందే కదా. కాకపోతే ఇందులో మరి అజయ్ దేవ్గన్ గారు హిందీ వర్షన్లో ఉన్నారు, అలాగే యుగ్ దేవ్గన్ గారు కూడా నటిస్తూ ఉన్నారు అని అయితే తెలుస్తూ ఉందన్నమాట. మరి చూద్దాము ఏమవుతుంది ఏంటి అని చెప్పి. ఇంతకుముందు the karate kid అని చెప్పి స్మిత్ గారు అబ్బాయి అయితే నటించాడనమాట లాంగ్ హెయిర్తో అయితే మాత్రం. ఆ సినిమా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా ఉంటుంది అనేది మనకి ఈ నెల 30వ తారీఖున తెలుస్తుంది. అలాగే మరి కాంట్రవర్సీస్తో రిలీజ్ అవుతూ ఉన్న మూవీ అయితే మాత్రం భైరవం అనమాట. ఇది కూడా ఈ నెల 30నే రిలీజ్ అవుతూ ఉంది ఫ్రైడే. సో చాలా అయితే కాన్ఫిడెంట్గా ఉన్నారు మరి డైరెక్టర్ కానీ యాక్టర్స్ కానీ ఈ మూవీ పరంగా అయితే మాత్రం. తెలిసిందే కదా, వీళ్ళ ముగ్గురికి అయితే హిట్ కావాలి, నారా రోహిత్ గారికి, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారికి, మంచు మనోజ్ గారికి. సో మంచి కాన్సెప్ట్ అని చెప్పి అయితే గట్టిగా చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇది తమిళ్లో వచ్చినప్పటికీ కూడా తెలుగులో కాన్సెప్ట్ బాగుంది అని తీయడం జరిగింది అని అయితే చెప్పారనమాట. మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం చూద్దాం. ఆల్రెడీ తమిళ్లో ఈ మూవీ ఒరిజినల్ చూసుంటే కనుక కింద కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో తెలుగులో అయితే ఇవి మూవీస్ రాబోతున్నాయి ఈ వీక్లో అయితే మాత్రం. వీటిలో మరి మీరు ఏ మూవీ చూడాలనుకుంటున్నారు అనేది కూడా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో, మూవీ రివ్యూస్తో మన ఛానల్లో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నేను మీ ప్రసాద్. Love you all.